అండి. మనము మెయిన్ ఛానల్స్ ఉంటాయి, T V T V main stream channels కావచ్చు, లేకపోతే కొన్ని సోషల్ మీడియాలో మీడియాకి సంబంధించిన పెద్ద పెద్ద చాలా ఎక్కువ ఎక్కువ సంఖ్యలో ఉన్న సబ్స్క్రైబర్స్ ఉన్న మిలియన్స్లో కానీ ల్యాక్స్లో కానీ ఉన్న వాళ్ళు ఏం చేస్తూ ఉంటారంటే అప్పుడప్పుడు గెస్ట్ గెస్టులను తీసుకొచ్చి పెట్టి వాళ్ళ చేత మాట్లాడిస్తూ ఉంటారు. అది చాలా అది నిజంగాను అది మనం ఆహ్వానించదగ్గ విషయం. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఎందుకంటే ముఖే ముఖే సరస్వతి అంటారు. అంటే ఏంటంటే ఇప్పుడు నేను నా ముఖం ఉంది, నా ముఖం అంటే నా ముఖంలో నుంచి వచ్చే మాటలు అంటే నేను మాట్లాడే మాటలు నాకు నా నాకు నా నాలెడ్జ్ ప్రకారం నేను మాట్లాడతాను అనమాట. ముఖే ముఖే సరస్వతి అంటారు. ఈ ముఖంలో ఒక సరస్వతి ఉంటుంది, ఇంకో ఇంకొక ముఖంలో ఇంకా ఒక ప్రతి ముఖంలో కూడాను, అంటే ముఖం అంటే బ్రెయిన్ అనుకోండి, అయితే అట్లాగనమాట ప్రతి మనిషి కూడాను. కాబట్టి ఏంటంటే మనం ఎప్పుడైతే ఒక మనిషిని తీసుకొచ్చి గెస్ట్గా తీసుకొచ్చేసి అక్కడ కూర్చోబెడతామో, సపోజ్ ఇప్పుడు ఎవరో మంచి మంచి వాళ్ళు వక్తలు ఉంటారు, ఆయన కంచ ఐలయ్య గారు లాంటి వాళ్ళు, వక్ వీళ్ళందరూ మంచి మంచి వక్తలు. ఇప్పుడు విజయబాబు గారు లాంటి వాళ్ళు ఉన్నారు, ఇంకా చాలా మంచి మంచి వాళ్ళు ఉంటారు, మంచి చాలా మంచి మంచి వాళ్ళు ఉంటారండి. చాలా చక్కగా వాళ్ళ దగ్గర ఎన్నో విషయాలు నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉంటాయన్నమాట, వాళ్ళకి సబ్జెక్టుకి సంబంధించిన విషయాలు. ఊరికే నేను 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 ఊరికే మచ్చుకు ఇద్దరు మా ఇద్దరు గురించి చెప్పాను అనమాట. అయితే గుర్తొస్తే కనుక వీడియో లోపు నేను చెప్తాను ఇంకా ఎంతెంతమంది ఎంతెంత మంచి మంచి వాళ్ళు బాగా మాట్లాడుతుంటారు. వాళ్ళు మాట్లాడుతూ ఉంటారు, ఎవరైతే ఇంటర్వ్యూ చేస్తారో ఆ ఇంటర్వ్యూ చేసేవాళ్ళు ప్రశ్నిస్తూ ఉంటారు. ప్రశ్నించేసి ఊరుకోవచ్చు కదా. ఇప్పుడు కపిల్ సిబల్, నేను ఎందుకు చెప్తున్నానంటే కపిల్ సిబల్ చేసిన పొరపాటు, అడ్వకేట్ ఆయన senior advocate of in supreme court, ఆయన ఏం చేశాడు, మార్కండేయ కట్జూ గారిని తీసుకొచ్చి కూర్చోబెట్టాడు. ఆయన రిటైర్డ్ సుప్రీంకోర్టు జడ్జి. ఒక ప్రశ్న అనుకుని నోరు మూసి కూర్చోవాలి కదా, ఓ గిల్లుతూనే ఉన్నాడు. ఆ ప్రశ్న ఆయన ఏదో అడుగుతాడు, ఈయన ఆయన ఏదో సమాధానం చెబుతూ ఉంటాడు. సమాధానం చెప్తుంటే మళ్ళీ ఈయనకి దురద అనమాట, దురద పుట్టి ఇంకా ఏదో చెబుతాడు. చైనా చట్టం అట్లా అయింది, చైనా ఇండస్ట్రియల్ కారిడార్ ఇలా ఉంది, చైనాకు సంబంధించిన డీజీపీ జీ జీడిపి ఇట్లా ఉంది, చైనా అడ్డమైనవన్నీ అసలు సంబంధం లేని విషయాలన్నమాట. ఆయన్ని పిలిచాడు, దేశ పరిస్థితులు, దేశ జ్యుడిషియరీ ఎలా ఉంది, అడ్మినిస్ట్రేషన్ ఎలా ఉంది, దేశ దేశంలో ఉన్న వ్యవస్థలన్నీ ఎలా పనిచేస్తున్నాయి అని అడుగుతుంటే అడుగు అడగటానికి పిలిచే పిలిచి అడ్డమైన ప్రశ్నలన్నీ ఈయనే అడుగుతాడు. అంటే ఏంటంటే ఇంకోటి ఏంటో స్టాటి జనాభా లెక్కలు లేకపోతే స్టాటిస్టిక్స్ అవన్నీ కూడాను గణాంకాలన్నీ తీసుకొచ్చి ఒళ్ళు వేస్తున్నాడు. మళ్ళీ ఏమంటాడు, ఆయుష్మాన్ భవ గురించి మాట్లాడతాడు. అంటే ఏంటి ఆయుష్మాన్ భవ అంటే ఏంటి నాకు తెలియటం లేదు అన్నాడు ఆయన. ఆయుష్మాన్ భవ అంటే ఇదేనండి, ఆరోగ్యానికి సంబంధించింది అంటే పోర్టల్లో ఏదో అని అన్నాడు. ఇప్పుడు అది అవసరమా అంటా నేను. నాకు ఎందుకు అంటే డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాం అనమాట. మనం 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 వినేవాళ్ళం కూడా డిస్ట్రాక్ట్ అవుతూ ఉంటాము. వాళ్ళ ఫ్లో కూడా నువ్వు చెప్పేవాళ్ళు ఎవరైతే గెస్ట్ గెస్ట్ గెస్ట్గా ఉండి ఇంటర్వ్యూలో చెప్పబో చెప్తున్నారో వాళ్ళు కూడా ఏంటంటే వాళ్ళు చెప్ప చెప్పే ఏదైతే ఒక ఒక ఇష్యూ ఉంటుందో దాన్ని డీవియేట్ అయిపోతారనమాట. అట్లా ట్రాక్ తప్పిపోతుందనమాట. అట్లా చెయ్యకూడదు, కాస్త బుద్ధి జ్ఞానాలు ఉండాలి ఎవరికైనా. మనం చాలామంది సాక్షితో సహా చెప్తున్నానండి, సాక్షి టీవీ నైనా టీవీ నైనా ఏబిఎన్నా లేకపోతే ఇంకోట ఇంకోట అని ప్రతిదీ వీళ్ళకు ఉన్న ఇదే ఒక రుగ్మత అంటా నేను. ఈ వీళ్ళు రా వీళ్ళు సపోజ్ ఇప్పుడు రామ్ గోపాల్ వర్మని స్వప్న ఏవో ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది ఈజంలో, చక్కగా అడుగుతుంది. అతను అతను చెప్తాడు. రామ్ గోపాల్ వర్మ కూడాను చాలా బాగా మాట మాటలు మాట్లాడతాడు. అతను గురించి కూడాను ఎప్పుడన్నా మాట్లాడుకుందాం. అయితే అతను చెప్తూ ఉంటాడు, ఈ అమ్మాయి ఎప్పుడు కూడాను అడ్డుపడిపోయి ఓ పో మధ్య మధ్యలోకి వెళ్ళిపోయి దొర్లిపోయి పొ పొరలాడి పొరలాడిపోయి అట్లాంటివి చేయదు. చాలా చక్కగా డీసెంట్గా చేస్తుంది Swapna. Of course she was my friend once upon a time. ఇప్పుడు అందరితో కటింగ్స్ అన్నీ కూడా కట్ ఆఫ్ అయిపోయింది. కట్ ఆఫ్ అంటే తగాదాలు పెట్టుకుని కఫా కట్ ఆఫ్ కాదు, దూరాభారం ఎక్కువైపోయటం వల్ల మన ఎప్పుడైతే దూరం ఎక్కువైపోతుందో మనసుల్లో కూడా దూరం ఎక్కువైపోతుంది అనమాట. ఎట్లాగంటే కళ్ళకి కనిపించకపోతే మైండ్లో కూడా కనిపి మైండ్లో కూడాను వాళ్ళు మాయమైపోతారు అట్లా అనమాట. అయితేనండి చాలా ఈయన కపిల్ సిబ్బలు ఎంత విసిగించాడంటే ఒకసారి ఒక ఒక మనకి చూసే వాళ్ళకే విసుగు రావటం కాదు, ఆయనకి ఆయన ఆ గెస్ట్కి కూడాను మార్కండేయ కట్జూ గారికి కూడాను అట్లాగే విసుగొచ్చింది. మాట్లాడుకోద్దు మాట్లాడద్దు వినండి, మీరు జడ్జి కాదు కదా, నేను జడ్జిగా పనిచేశాను కదా, కాబట్టి నేను చెప్తున్నాను వినండి అన్నాడు. ఆయన నాలాగా క్రాకు క్రాక్ మనిషిని, బాగా క్రాక్ మనుషులు ఉంటారు. ఎందుకో మరి ఆయనకు ఒక కోపం రాలా. అదే నేను ఆ ప్లేస్లో కూర్చున్నట్టయితే కోపం వచ్చేది, నాకు బాగా కోపం వచ్చేది. మాట్లాడొద్దు అని చెప్పి ఎక్కువ మాట్లాడవద్దు, నువ్వు అడిగావు కదా అడిగి గమ్మునుండు, ప్రశ్నలు అడిగావు కదా దానికి సమాధానం వినే ఓపిక ఉండాలి. ఇట్లాంటి వాళ్ళు నిజంగాను నేను ఎవరు ఎవరినైతే ఎవరు ఒక పర్టికులర్ పేర్లు నేను చెప్పడం ఇష్టం లేదు, వాళ్ళ మనోభావాలు హర్ట్ చేయటం నాకు ఇష్టం లేదు. కానీ ఎవరైనా చూస్తుంటే కనుక మీరందరూ నేర్చుకోండి. ప్రశ్న అడిగింది అడిగినప్పుడు ఎదుటి వ్యక్తి చెప్తాడు సమాధానం, సమాధానం చెప్తున్నట్టు అడ్డుపడిపోయి ఓ కబడ్డీ ఆడిపోయి చెడుగుడు ఆడిపోయి నా నేనెంత తెలియగలవాడిని, నేనెంత గొప్పవాడిని, నా చాచక్యం చక్యం ఇవన్నీ చెప్పుకోవాలంటే వీళ్ళే ఎవరినో అడగాలి. ఏమయ్యా బాబా బాబు ఒకసారి నా ఇంటర్వ్యూ చేసుకో, నాకున్నవన్నీ నాకున్న పాండిత్యం అంతా నేను ఒకసారి చూపించుకోదలుచుకున్నాను అంటే ఎవడో చేసుకుంటాడు, ఎవడో వస్తాడు, ఎవడో చే ఎవడో వచ్చి చేస్తాడు. అట్లాంటి విధంగా చేయాలి. కానీ అడ్డమైన అడ్డమైన వ్యవహారాలు చేస్తూ ఎవరినో పిలిచి ఏదో గెస్ట్ని పిలిచి ఆ ఇంటర్వ్యూ చేస్తూ చేస్తూ అడ్డుపడిపోయి ఆ ఫ్లో అడ్డుపడిపోతుంటే చాలా కోపం వస్తూ ఉంటుంది నాకైతే మాత్రం. కాబట్టి ఏంటంటే ఇది ఇదే ముఖ్యంగా ఈ ఈ వీడియో చెప్పడానికి కారణం ఏంటంటే, దయచేసి దయచేసి ఎవరైనా సరే అడ్డమైన ప్రశ్నలు వేస్తున్నప్పుడు కామెంట్లు పెట్టండి. Just you shut up your tongue, you just close your your mouth and just open your eye ears అని చెప్పి ఏదన్నా అట్లా చెప్పండి. అంతేగాని ఊరికే అడ్డుపడద్దు, అడ్డు అడ్డుపడి డిస్టర్బ్ చేస్తున్నాడు. ఎందుకంటే ఈ ఇంటర్వ్యూ చేసే అతను వినేవాళ్ళని డిస్టర్బ్ చేస్తున్నాడు, చెప్పేవాళ్ళని కూడా డిస్టర్బ్ చేస్తున్నాడు. ఆ ఇంగితం మనుషులకు ఉండాలంట. సో కాబట్టి ఏంటంటే ఇట్లాగూ మనుషులకి ఓపిక ఉండాలి కాస్త. వాళ్ళు వాళ్ళు వినే విన్ వింటుంటే వాళ్ళు చెప్తుంటే వినే ఒక ఒక రకమైన సహనం కూడా అలవరుచుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. ఎంత పెద్ద పెద్ద వాళ్ళైనా ఇది ఒకటి చిన్న పాయింట్ మర్చిపోయి పిచ్చి వాగుడు పిచ్చి వేషాలు వేసేస్తూ అడ్డుపడిపోతూ ఉంటారన్నమాట. అఫ్కోర్స్ నిజంగా నేను చాలామందిని లైక్ చేస్తూ ఉంటాను ఇంటర్వ్యూవర్స్ని, కానీ ఈ ఇంటర్వ్యూవర్స్ చేసేవాళ్ళు ఏంటంటే ఈ ఈ తప్పు పొరప పొరపాటు చేస్తూ ఉంటారన్నమాట. అందుకని వాళ్ళ మీద ఉన్న ఇంప్రెషన్ కూడా పాడైపోతూ ఉంటుంది. ఒకసారి కేఎస్ ప్రసాద్ గారు మాట్లాడుతున్నాడు, ఆయన ఎనలిస్టు, ఏదో ఇట్లాగే మాట్లాడుతుంటే అడ్డమైన మాటలన్నీ మాట్లాడుతుంటే నాలాగే ఆయన ఆయన కోపడ్డాడు. ఆ ఇంటర్వ్యూ చేసే అతన్ని, ప్రశ్నించే అతన్ని, మా మా ఎందుకు నీ నీకు కూడాను ఈ ఈ ఛానల్స్లో కూర్చున్న వాళ్ళందరికీ ఉన్న జబ్బే ఉన్నట్టున్నది, వాళ్ళందరూ చేసే పనులే చేస్తున్నావు, ఏమన్నా ఛానల్స్ వాళ్ళు ఎక్కువ చూస్తున్నావా ఈ మధ్య, తెలుగు ఛానల్స్ ఎక్కువ చూస్తున్నావా ఏంటయ్యా, నువ్వు అడిగావు కదా, అడిగావు నన్ను చెప్పని, చెప్పేది విను, ఎందుకు అడ్డుపడతావు ఎందుకని అట్లా అనేవాళ్ళు కావాలంటా నేను. సో అదండి సంగతి. కాబట్టి ఏంటంటే ఇంటర్వ్యూలు చేసేవాళ్ళు చక్కగా చేయండి, వాళ్ళ నాలెడ్జ్ ఎంత ఉందో అది వినాలి. వినటం అనేది ఒక పెద్ద కళ, విన విని నేర్చుకోవటం అనేది గొప్ప విషయం. అంతేగాని వాడు ఎవడో ఎవడనో తీసుకు కూర్చోబెట్టేసి ఏదో పేరెంటాళ్ళలో నీకు నేను వాయనిస్తాం వాయనం ఇస్తాం అని కూర్చోబెట్టి నువ్వు మంగళహారతి పాడమ్మా తల్లి అంటే నువ్వు మంగళహారతి పాడుతుంటే కాదు కాదు ఈ పాట నాకు వచ్చు, లేదు లేదు ఇది ఈ మంగళహారతి లాంటిది అక్కడ ఆ మంగళహారతి కూడా వచ్చా, ఆ మంగళహారతి లాంటిది ఆ మంగళహారతి దేవులపల్లి వారు రాసిన మంగళహారతి వచ్చా మీకు, లేకపోతే ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ద్వారం వెంకటస్వామి నాయుడు గారి ఫిడేలు వచ్చా రాయటం, ఇవన్నీ పిచ్చి వాగుడు వాగుతుంటే అసహ్యం పుడుతుంది. కానీ జర్నలిస్టులు అవ్వచ్చు, ఎవరైనా కావచ్చు, ఎవరైనా ఇంటర్వ్యూ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఆలోచించి ఏది పడితే అది మాట్లాడకుండాను చక్కగా వాళ్ళు చెప్పే మీ ప్రశ్న ఏదో అన్నీ నోట్ చేసేసుకుంటారు ముందే. ఆ ప్రశ్న నోట్ చేసుకున్నప్పుడు ఏంటంటే అది మొత్తం ఆ క్వశ్చన్ ఎయిర్ అంతా ఉంటుంది కాబట్టి one by one one by one అడిగేసి గమ్మున కూర్చోవాలంతే. ఆ మనిషికి ఇవ్వాలి ఛాన్స్ చెప్ప ఆన్సర్ చెప్పేవాడికి, అది నోట్ చేసుకోవాలి. మళ్ళీ నోట్ చేసుకోవటం ఏముందిలేండి, వీడియోలో రిజిస్టర్ అయిపోతుంది కాబట్టి. కాబట్టి ఇదండి, ఇదొకటి నేను నేను నా అభ్యంతరం ఇదేను. ఎక్కడైనా సరే మొత్తం ఇండియాలో దేశంలో ఉన్న రోగమే ఇదండి, రుగ్మతే ఇదనమాట. ఈ రుగ్మత పోతే చాలా బాగుంటుందని నా ఉద్దేశం. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.